హాయ్ అండి, welcome to my channel Parus Passion. మనం ఈరోజు పాలకూర ఉల్లికారాన్ని తయారు చేసుకోబోతున్నామండి. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే అన్నము చపాతీలో చాలా బాగుంటుంది, రొట్టెలో కూడా. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోవద్దండి, ఓకేనా? మన ఛానల్లో చాలా చాలా రెసిపీస్ ఉన్నాయి, డిఐవైస్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. చూడండి ఒకసారి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, ఓకేనా? ముందుగా అయితే నేను ఒక రెండు నుంచి మూడు కట్టలు పాలకూరను తీసుకున్నాను. రెండు కట్టలు పాలకూర తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలన్నమాట. చిన్న చిన్న ముక్కలుగా ఎంత వీలైతే అంత సన్నగా తరిగి పెట్టుకోవాలన్నమాట. పాలకూరను ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. పాలకూర మొత్తాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే మనము ఒక ఫోర్ మెంబర్స్కి తీసుకుంటున్నా నేను పచ్చడి. సో నేను ఒక పెద్ద ఉల్లిపాయలు ఒక సెవెన్ నుంచి ఎయిట్ తీసుకున్నాను అనమాట. సో ఆ క్వాంటిటీకి సరిపడినంత దానికి సాల్టు, కారము అన్నీ యాడ్ చేసుకోవాలి. ముందుగా అయితే ఆనియన్స్ను ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలండి. మిక్సీ జార్లో వేసేసుకొని ఒక పది నుంచి పన్నెండు వెల్లుల్లిపాయలను పొట్టు తీసేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, ఇంకా ఉల్లిగడ్డ కారం అంటేనే కారంగా చేసుకోవాలి కదండి, సో కొంచెం కారం అయితే ఎక్కువగానే వేసుకోవాలి. అలాగే తగినంత కారంతో పాటు ఉప్పు కూడా వేసేసుకొని కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పౌడర్ వేసి మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తటి పేస్ట్ను తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే మనకు ఉల్లిగడ్డ కారం అంటే కొంచెం కచ్చా పచ్చగా ఉంటేనే బాగుంటుంది కదండి. సో అందుకోసం నేను చాపర్లో ఒక రెండు ఉల్లిపాయలను మళ్ళీ తీసుకున్నాను అనమాట. వీటిని చాపర్లో చాప్ చేస్తున్నా, అంటే మనకు కొంచెం చెక్క చెక్కలాగా వస్తాయన్నమాట ఉల్లిపాయలు. ఇవి మనము ఆయిల్లో ఫ్రై చేసుకుందాం, అప్పుడు మనకు పూర్తి మెత్తగా అనేది ఉండదు. సో ఇలా చాప్ చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ కారంలోకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ ఎంత ఎక్కువ ఉంటే అంత బాగా టేస్ట్ ఉంటుందన్నమాట, అందులోనే ఉడికిపోతుంది కాబట్టి. సో నేను ఇప్పుడు ఆయిల్ కూడా బాగానే తీసుకున్నాను. అలాగే పచ్చెనగపప్పును ఒక స్పూన్నర వేసాను, ఆవాలు జీలకర్ర వేసాను. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే మనం చాప్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ ఉన్నాయి కదండి ముక్కలు ముక్కలు, అవి కూడా యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని అందులో మనము ముందుగా మిక్సీలో ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఉల్లికారం ఉంది కదండి, ఆ పేస్ట్ని అంతా ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా మనకు ఆ మెత్తగా అనేది లేకుండా కొంచెం నోటికి తగులుతూ చాలా బాగుంటుంది పచ్చడి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఓకేనా? ఇప్పుడు మనకు ఇదంతా ఉడికి ఆయిల్ అనేది బయటికి స్ప్రెడ్ అవుతుందన్నమాట. ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ తక్కువ అనిపించి నేను మళ్ళీ యాడ్ చేసుకున్నాను.
సో ఇప్పుడు మనం ఇలా ఉడికించుకున్నాం కదా, ఆయిల్ అనేది ఎడ్జెస్లో వదులుతుంది చూడండి. ఆ టైంలో మనము సన్నగా తరిగి పెట్టినటువంటి పాలకూర ఉంది కదా, అది యాడ్ చేసుకోవాలన్నమాట. ఆ పాలకూర మొత్తాన్ని ఇలా కారంలో వేసేసి నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఈ పాలకూర అనేది కూడా అంతా ఉడికిపోయి మనకు ఆయిల్ అనేది బయటికి రావాలన్నమాట. వాటర్ కంటెంట్ అంతా వెళ్ళిపోవాలి. అప్పుడు మనకు పచ్చడి అనేది టేస్ట్ వస్తుంది, నిలువ ఉంటుంది అనమాట. ఓ టూ త్రీ డేస్ చూడండి, సైడ్స్కి అంతా ఆయిల్ వచ్చేస్తుంది కదా. సో మనకు వాటర్ కంటెంట్ అంతా వెళ్ళిపోయిందనమాట. ఇలా మొత్తంగా చేసేసుకొని మన పచ్చడి తయారైపోయింది. ఇలా బౌల్లో వేసేసుకొని గాజు దాంట్లో ఒక టూ త్రీ డేస్ యూజ్ చేసుకోవచ్చు. ఇది దోశ, రొట్టెలోకి, చపాతీలోకి, అన్నంలోకి చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. నచ్చిందని అనుకుంటున్నాను. ఓకేనా? మీకు నచ్చినట్టయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. Thanks for watching అండి.